Mangalagiri CPM office ప్రాంగణంలో సోమవారం లెనిన్ శతవర్ధంతి కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రపంచ కార్మిక వర్గ శ్వాస లెనిన్ అని సీపీఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాసెం రామారావు అన్నారు. మంగళవారం సాయంత్రం mangalagiri సీపీఎం కార్యాలయంలో సీపీఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో శతవర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ కార్మిక వర్గం ఆర్థిక సమస్యలపై పోరాడతాయని అన్నారు. అలాంటి కార్మిక వర్గానికి సోషలిస్టు చైతన్యాన్ని కమ్యూనిస్టులు కల్పించాలని అన్నారు. పెట్టుబడిదారీ సమాజంలో కార్మిక వర్గం దోపిడీకి గురవుతున్న విధానంపై కార్ల్ మార్క్స్, ఎంగెల్స్ రాసిన సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కార్మిక వర్గాన్ని విప్లవం తీసుకువచ్చి రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. చిన్న వయసులోనే అనేక ఆటుపోట్లను ఎదుర్కొని కార్మిక వర్గ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. సీపీఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు మాట్లాడుతూ పెట్టుబడిదారీ సమాజంలో దోపిడీకి గురవుతున్న కార్మిక వర్గాన్ని, పేద ప్రజలను సంఘటితపరిచి సోషలిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మహనీయుడని అన్నారు. భారతదేశంలో ఉన్న పార్టీలన్నీ పెట్టుబడి వర్గ స్వభావానికి లోనై పనిచేస్తాయని అన్నారు. సీపీఎం mangalagiri పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్ మాట్లాడుతూ mangalagiri ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఎన్నికల సందర్భంగా mangalagiri నియోజకవర్గంలో పేదలు ఇల్లు చేసుకుని నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇస్తామని వాగ్దానం చేశారని అన్నారు. ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అమలు చేయకపోతే వారిని సమీకరించి ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సీపీఎం జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య, సీపీఎం సీనియర్ నాయకులు పి బాలకృష్ణ, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాలాజీ, why Kamalakar, పట్టణ కమిటీ సభ్యులు S Ganesh, M Nageswararao, K Srinivasarao, T Srinivasarao, J Brahmani, G Durgaprasad, AIIMS workers and employees union నాయకులు కె బుజ్జి, జి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
లెనిన్ గారు శతవర్ధంతి అంటే ఆయన చనిపోయి 100 సంవత్సరాలు అయింది. లెనిన్ గారు మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో శ్రామిక వర్గ సిద్ధాంతాన్ని కారల్ మార్క్స్ ఏంగిల్స్ తయారు చేశారు. శ్రామిక వర్గ సిద్ధాంతాన్ని అంటే ఆయన దాస్ క్యాపిటల్ రాశాడు. క్యాపిటల్ అంటే పెట్టుబడి. పెట్టుబడి అనేటువంటిది ఎట్లా వస్తుంది? మానవ శ్రమ నుంచి ఎవరికైనా పెట్టుబడి వస్తుంది. మానవ శ్రమ లేకుండా ప్రపంచంలో పెట్టుబడి లేదు. కాబట్టి మానవ శ్రమ అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఆ పెట్టుబడి అనేటువంటిది మానవ శ్రమ నుంచి, కార్మిక వర్గ శ్రమ నుంచి వస్తుంది. ఆ శ్రమకు సంబంధించినటువంటి ఆ పెట్టుబడి అనేటువంటిది, ఆ అదనపు విలువ అనేటువంటిది ఎవరికి చెందాలంటే కార్మిక వర్గానికి చెందాలని చెప్పేసి మొట్టమొదటి కార్మిక వర్గ సిద్ధాంతాన్ని కారల్ మార్క్స్ ఏంగిల్స్ తయారు చేస్తే దాన్ని ఆచరణలో పెట్టి 1917లో సోవియట్ యూనియన్లో సోషలిజం తీసుకురావడానికి కామ్రేడ్ లెనిన్ ప్రయత్నం చేశాడు. అంటే ఆయన ఒక ముడి సిద్ధాంతాన్ని తయారు చేస్తే దాన్ని ఆచరణలో పెట్టింది కామ్రేడ్ లెనిన్.
లెనిన్ను 54 సంవత్సరాలకే చచ్చిపోయాడు. మీ అందరికీ తెలిసి ఈరోజు ప్రజాశక్తిలో వచ్చింది. అంటే 54 ఏళ్ల వయసు అంటే చాలా చిన్న వయసే ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజుల్లో. ఆ 54 ఏళ్ల వయసులో దాదాపుగా ఎక్కువ సంవత్సరాలు ఆయన ఎక్కడుంటాడు? జైల్లో ఉన్నాడు, లేకపోతే ప్రవాసంలో ఉన్నాడు, ఎవరికి కనపడకుండా ఉన్నాడు.
ఈరోజు మన ప్రియతమ నేత, ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఒక పరవళ్ళు దొక్కించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ లెనిన్ గారి శతవర్ధంతి సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. చాలా విషయాలు ముందు మాట్లాడిన వారు చెప్పారు. ఆయన ఒకటే ఒకటి చెప్పాడు, వర్గ ప్రయోజనాలు ముఖ్యం అని చెప్పేసి ఆయన మొదటి నుంచి చెప్పుకొచ్చాడు. అంటే కార్మిక వర్గ ప్రయోజనాలతోనే ప్రపంచం అంతా నడవాలి, కార్మిక వర్గ ప్రయోజనాలు ఉంటేనే ప్రపంచం సమసమాజాన్ని నిర్మించబడుతుంది, కానీ కార్మిక వర్గ ప్రయోజనాలు లేకుండా ఏమీ సాధ్యం కాదు అని చెప్పేసి ఆయన సూత్రీకరణ.
గారు లెనిన్ గారి యొక్క ఆశయం ఏంటి అనేది చెప్పారు. ఆయన ఆశయం సోషలిజం. సోషలిజం అంటే కార్మిక వర్గ నాయకత్వం. కార్మిక వర్గ నాయకత్వాన్ని అప్పుడే కార్మిక వర్గ నాయకత్వానికి రాజ్యం వస్తేనే ఈ దేశం బాగుపడుద్ది, ఒక ఉన్నత విలువలైనటువంటి దేశంగా ఏర్పడుద్ది, ప్రజాస్వామ్యం వర్ధిల్లుద్ది అని చెప్పడానికి ఆయన సోషలిజం జయం అని చెప్పాడు. అదే అంతిమం అనేది మనం గుర్తించాలి. ఆయన్ని నివాళులు అర్పిస్తూ రాఘవులు గారు చెప్పినట్టు ఆయన ఏ ఆశయం అయితే వదిలేళ్ళాడో అదే ఆశయాన్ని మనం కార్మిక వర్గంగా ముందుకు తీసుకెళ్ళి ఈ పెత్తందారి పెట్టుబడిదారుల యొక్క మనం అణచిపోయబడి మనం ఎప్పటికీ తక్కువ వేతనాలతో మనం దోపిడీ చేయబడుతున్నట్టు ఈ వర్గాలకు వ్యతిరేకంగా నుంచొని యూనియన్లు స్థాపించుకొని యూనియన్లు పెట్టుకొని మనం ఈ పోరాటాలను కొనసాగించడానికి మా సిఐటి ప్రధానంగా ప్రజలకు అండగా ఉంటుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రజలకి అండగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మేము కోరుకునేది ఏంటంటే ఈ సందర్భంగా గతంలో లోకేష్ గారు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ ఇల్లు వేసుకున్నట్టు నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ ఇళ్ల పట్టాలు ఇప్పిస్తానని చెప్పారు. సిపిఎం నాయకత్వాన్ని mangalagiri పట్టణంలో దాదాపుగా 6,000 ఇళ్ళు 7,000 ఇళ్ళు సిపిఎం అనేక ప్రాంతాల్లో ఇల్లు వేసాం. ఇప్పటికీ వాళ్ళు నివసిస్తున్నారు, గత 50 సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు. వాళ్ళకి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని మా నియోజకవర్గ మంత్రివర్యులకి శాసనసభ్యులకి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఏదైతే మీరు మాట ఇచ్చారో, వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం నిలబెట్టుకోవాలి. ఇల్లు వేసుకొని నివసిస్తున్న పేదలందరికీ పట్టాలు పక్కాగా పట్టాలు ఇచ్చి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు కనుక ఆ రకమైన విధానాన్ని అవలంబించకపోతే భవిష్యత్తులో సిపిఎం పార్టీ ప్రజలను పోగేసి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ.